మదనపల్లి పట్టణంలో మానేశ్రీ కాంక్షరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మదనపల్లి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులు ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలకు పేద ప్రజలకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని ఆ రాజకీయ పార్టీ ఏదైతే డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి మాస్టర్ కీ పొలిటికల్ మాస్టర్ కీ అనే సిద్ధాంతంతో ఏర్పాటు చేసినటువంటి పార్టీ బహుజన సమాజ్ పార్టీ ఆ పార్టీ వ్యవస్థాపకులు మానేశ్రీ కాం గారు మానేశ్రీ కాశీరామ్ గారు తన జీవిత కాలం అంతా కూడా బహుజన అభివృద్ధి కోసం వారి అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో బాబాసాబ్ అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్ గా పిలువడుతున్నటువంటి నాయకుడు మాన్యశ్రీ కాశీరామ్ గారు కాబట్టి ఈ రోజు మదరపల్లి పట్టణంలో ఆయన జయంతి వర్దతులకు బహుజన సమాజ్ పార్టీతో పాటుగా అనేక ప్రజా సంఘాలు కుల సంఘాలు మానవత్వ వాదనతో కూడా ఆయన జయంతి వర్దంతి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కానీ ఈ రోజు మదరపల్లి పట్టణంలో కాశీరాం గారు విగ్రహం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం చాలా సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నాం గానీ అది ఇప్పటివరకు కూడా రూపం దాల్చలేదు కాబట్టి నేను అడుగుతా మానేశ్రీ కాంచీరామ్ గారు ఈ బహుజన ఆత్మగౌరవ పౌర పతాకంగా ఉన్నటువంటి మానేశ్రీ కాంచీరామ్ ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి వెంట మారి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బహుజన వర్గాలకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్ని రంగాలలో అవకాశం కల్పించినటువంటి మహనీయుడు మానే శ్రీ కాంక్షరాం బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాబట్టి కాంచీరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే ఈరోజు బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలం ఈ బ్రిడ్జ్ ఆనుకొని ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ అంశాన్ని కౌన్సిల్లో ఒక అంశంగా పెట్టి తీర్మానం చేయించి మాకు అనుమతి మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఒక మంచి మంచి నిర్ణయమే వస్తుందని కూడా మేము ఆశాభం వ్యక్తం చేస్తా ఉన్నాం లేని పక్షం కూడా ఖచ్చితంగా శ్రీ కాంచీరావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను జై భీం జై భారత్